డిసెంబర్ ఏడు నాడు కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే ఇక్కడ ఒక చాలా ఇంపార్టెంట్ విషయం మీకు చెప్పాలి ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి విషయం బయట మాట్లాడతలేడు దానకిషోర్ గారు మాట్లాడతలేరు గవర్నమెంట్ మాట్లాడతలేదు ఈ ప్రమోటరు ఈ చీఫ్ ఈయన ఫౌండర్ ఆఫ్ ఫార్ములా రేవంత్ రెడ్డిని వచ్చి కలిసిండు ఇప్పటివరకు ఇది పేపర్లో లేదు ఎక్కడ లేదు ఫోటో చెప్తలేదు గవర్నమెంట్ ఇది పదమూడు డిసెంబర్ అంటే వీళ్ళు గవర్నమెంట్కి వచ్చింది ఏడు డిసెంబర్ అయితే పదమూడు డిసెంబర్ నాడు ఆయన వచ్చి రేవంత్ రెడ్డిని కలిసిండు కలిసి తర్వాత ఏం జరిగింది అంటే ఇది దిస్ ఇస్ ఎగ్జాక్ట్లీ ఆన్ థర్టీన్త్ డిసెంబర్ రేవంత్ రెడ్డి గారు చాలా పాజిటివ్గా స్పందించారంట అది నాకు తెలియదు స్పందించారంట స్పందించి నా తర్వాత కరెక్ట్గా పదమూడు నాడు రేవంత్ రెడ్డిని కలిశారు ఇక్కడి నుంచి ఇంపార్టెంట్ ఈవెంట్ స్టార్ట్ ఇది పంతొమ్మిది నాడు ఎవరైతే రేవంత్ రెడ్డిని కలిసిండో ఆల్బర్టు ఆయన కో ఫౌండర్ అండ్ చీఫ్ ఛాంపియన్షిప్ ఆఫీసర్ ఆయన కూడా ఈ దానకిషోర్ గారు కూడా మీటింగ్లో ఉన్నారు అల్బర్టో రేవంత్ రెడ్డి గారిని కలిసినప్పుడు దానకిషోర్ గారు కూడా ఆ మీటింగ్లో ఉన్నారు ఫోటోలో లేరు మీటింగ్లో ఉన్నారు ఇది దానకిషోర్ గారికి అల్బర్టో పంతొమ్మిది డిసెంబర్ నాడు రాసిన లేఖ ఈమెయిల్ ఏం రాశారంటే డియర్ మిస్టర్ దానకిషోర్ ఐ ట్రస్ట్ దిస్ లెటర్ ఫైన్స్ యూ వెల్ ఆన్ బిహాఫ్ ఫార్ములా ఈ ఆపరేషన్స్ మీకు కంగ్రాచులేషన్స్ ఇప్పుడు కొత్తగా మీరు ప్రిన్సిపల్ సెక్రటరీ అయ్యారు అని చెప్తూ విఆర్ రైటింగ్ యూ రైటింగ్ టు యూ విత్ గ్రేట్ ఎంథూజియాజమ్ రిగార్డింగ్ అవర్ ఆన్ గోయింగ్ పార్ట్నర్షిప్ అండ్ అగ్రిమెంట్ ఇన్ ప్లేస్ ఫర్ హోస్టింగ్ ఫార్ములా ఈ రేస్ ఇన్ ద సిటీ ఆఫ్ హైదరాబాద్ ఫర్ ద నెక్స్ట్ త్రీ ఇయర్స్ వచ్చే మూడు సంవత్సరాల కోసం కూడా ఫార్ములా ఈ రేస్ ఇక్కడ నిర్వహించాలనే తాపత్రయంతో నేను మీకు రాస్తున్నాను వీ వాల్యూ ద కొలాబరేటివ్ స్పిరిట్ దట్ హ్యాస్ డిఫైండ్ అవర్ రిలేషన్షిప్ దస్ ఫార్ అండ్ లుక్ ఫార్వర్డ్ టు బిల్డింగ్ ఆన్ ద లాస్టింగ్ పాజిటివ్ ఇంపాక్ట్ విచ్ ట్వంటీ ట్వంటీ త్రీ హైదరాబాద్ ఈ ప్రీ హ్యాస్ క్రియేటెడ్ ఇక ఇనాగరల్ ఎడిషన్ ముప్పై ఒక వేల మంది వచ్చారు దాదాపు నూట తొంభై కంట్రీస్లో చాలామంది చూశారు అని చెప్తూ నెల్సన్ అనే సంస్థ ఎనభై మూడు మిలియన్ డాలర్లు ఇదంతా కూడా మీకు ఇస్తాను మీకు అన్ని కూడా షేర్ చేస్తాను మీరు చూసుకో చూసుకోవచ్చు ఎనభై మూడు డాలర్ మిలియన్ డాలర్ల లాభం జరిగిందని చెప్పి రాశారు అని రాస్తూ ఇక్కడ నుంచి ఇంపార్టెంట్ ఫాలోయింగ్ మై ఎంకరేజింగ్ పర్సనల్ మీటింగ్ విత్ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి లాస్ట్ వెడ్నస్డే ఇన్ హైదరాబాద్ వీ కైండ్లీ రిక్వెస్ట్ రిటర్న్ కాన్ఫర్మేషన్ దట్ న్యూలీ ఎలెక్టెడ్ గవర్నమెంట్ విల్ ప్రోగ్రెస్ విత్ ఎగ్జిస్టింగ్ అగ్రిమెంట్ బిట్వీన్ ఫార్ములా ఈ ఆపరేషన్స్ అండ్ ద ఎంఏఎండ్ యూడి డిపార్ట్మెంట్ As part of the confirmation to the event, I'd also like to request your commitment to an operational delivery plan of the event. the Formula E event director, you know, with whom you had a fruitful conversation earlier, will be in touch with you and Chiptu. Detailed email, important line in I fully appreciate the short preparation time to familiarize yourself with Formula E project. Yet I am requested. I am required. టు రిక్వెస్ట్ ద రెసిట్ ఆఫ్ అ లెటర్ ఆఫ్ కాన్ఫర్మేషన్ ఆఫ్ ద ఈవెంట్ కమిట్మెంట్ బై నో లేటర్ దాన్ ట్వంటీ ఫస్ట్ డిసెంబర్ టూ థౌజండ్ ట్వంటీ త్రీ క్లోజ్ ఆఫ్ బిజినెస్ ఇండియా టైం పంతొమ్మిది రోజు పదమూడు రోజు ముఖ్యమంత్రిని కలిసిండు పంతొమ్మిది రోజు ఈమెయిల్ చేసిండు ఆయనకి దానకిషోర్కి ఇది ఏది కూడా ఇప్పటివరకు గవర్నమెంట్ బయట బయట చెప్పట్లేదు గవర్నమెంట్ ఎట్లా చెప్తుందంటే అసలు ఏం ఏం జరగనే లేదు ఉత్తర అయిపోయింది ఏదో దోపిడీ జరిపింది మాట్లాడుతున్నారు పంతొమ్మిది రోజు ఉత్తరం రాశారు రాసి క్లియర్గా అడిగినారు ఇది మీరు మీరు మరి చేస్తారా రేసు మీరు ఎంకరేజింగ్ ఉండే రేవంత్ రెడ్డి గారితో మీటింగు కానీ మరి చేస్తారా లేదా మరి చెప్పగలరు ఇరవై ఒకటి డిసెంబర్ ఈవినింగ్ కల్లా చెప్పాలి మీరు ఎందుకంటే లేకపోతే మాకుండే రూల్స్ మాకున్నాయి మాకుండే ఇబ్బందులు మాకున్నాయి అని చెప్పారు చెప్పిన తర్వాత దానకిషోర్ గారు మరి సమాధానం ఇచ్చారో లేదో నాకు తెలియదు దిస్ ఈజ్ ద లెటర్ అగైన్ బై ద లీగల్ డైరెక్టర్ ఆఫ్ ఫార్ములా ఈ ఆన్ ట్వంటీ సెకండ్ డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ కల్లా చెప్పమన్నారు వీళ్ళు చెప్పిన లేదో నాకు తెలియదు ట్వంటీ సెకండ్ నాడు వాళ్ళ లీగల్ డైరెక్టర్ ఫార్ముల అయ్యి వాళ్ళ లీగల్ డైరెక్టర్ దానకిషోర్ గారికి ఉత్తరం రాశారు ఏమని దిస్ లెటర్ ఇస్ సెంట్ బేసికలీ టర్మినేట్ చేస్తున్నాం బ్రీచ్ బ్రీచ్ జరిగింది కాంట్రాక్ట్ బ్రీచ్ జరిగింది మీరు పైసలు కట్టలేదు కాబట్టి మరి డియర్ దానకిషోర్ ఫాలోయింగ్ అవర్ లెటర్ డేటెడ్ నైన్టీన్త్ డిసెంబర్ విచ్ కంటెంట్ రిక్వైర్మెంట్ స్టిల్ అన్ అడ్రస్ ఫ్రమ్ యువర్ సైడ్ ఎఫ్ఈఓ హ్యాస్ నో ఆప్షన్ బట్ టు ఫార్మలీ నోటిఫై యూ పర్సు టు సెక్షన్ ట్వంటీ త్రీ పాయింట్ వన్ ఆఫ్ ద స్కెడ్యూల్ టూ ఆఫ్ ద అగ్రిమెంట్ దట్ MANUD యూడి డిపార్ట్మెంట్ ఇస్ ఇన్ మెటీరియల్ బ్రీచ్ ఆఫ్ అర్ అగ్రిమెంట్ డ్యూ టు ఫెయిల్యూర్ టు పే సిగ్నిఫికెంట్ అమౌంట్ ఆఫ్ ఫీస్ ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటంటే ఇది మీరు వినండి దయచేసి ఇక్కడ ఏం చెప్పారంటే ఆయన అగ్రిమెంట్ ఫెయిల్ అయ్యి మీరు ఫెయిల్ అయ్యారు బ్రీచ్ చేశారు అని చెప్తూ మీరు థర్డ్ ఇన్స్టాల్మెంట్ కట్టలేదు థర్డ్ ఇన్స్టాల్మెంట్ మీరు కట్టలేదు అంటే మొదటి రెండు ఇన్స్టాల్మెంట్లు ఏదైతే మనం పంపామో ఐదు అక్టోబర్ పదకొండు అక్టోబర్ దాకా నేను చెప్పిన యాభై ఐదు కోట్లు అవి ముట్టినై ఆ పైసలు మా దగ్గరికి వచ్చినాయి కానీ థర్డ్ ఇన్స్టాల్మెంట్ మీరు కట్టలేదు కాబట్టి ఇక్కడ మేము విధిలేని పరిస్థితుల్లో ఎఫ్ఈ ఈజ్ ఎంటైటిల్ టు టర్మినేట్ ద అగ్రిమెంట్ ఎఫెక్టివ్ ఇమీడియట్లీ వీ ఆస్క్ యూ టు రెమెడీ ది అబవ్ బ్రీచ్ బై నో లేటర్ దాన్ క్లోజ్ ఆఫ్ బిజినెస్ ట్వంటీ సిక్స్ డిసెంబర్ టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఇంకో నాలుగు రోజులు సమయం ఇస్తున్నాము చేయగలిగితే చేయండి సాల్వేజ్ చేయండి అని చెప్పారు